కుప్పంకొచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో మీరు ఫ్రీగా ఉండండి నేనేం కొట్టను పెట్టుకున్నా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదేళ్ల నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు అవునా కాదా ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది ఆయన కొంచెం రెస్ట్ తీసుకోమని నేను గారికి రెస్ట్ అవసరం చూసారా నాకు నేను పోటీ చే నేను నిలబడిన ఇక్కడ బా బాబు గారు నిలబెట్టిన అంటే వాళ్ళు రెండు ఇద్దరికి చేతులు ఎత్తారు చేతులు ఎత్తే ఈ అడుగుద్ది అలా కాదు నేను నిలబడతాక మీరు ఇష్టపడుతున్నారా ఆయన నిలబడతాక అంటే ఈవుడికి ఆయన చెప్పారు వాళ్ళు కూడా బాబు గారికి రెస్ట్ అవసరం అని చెబుతుంది ఆవిడ నిజం వాస్తవం చెప్పింది మనసులో మారు చెప్పింది ఆవిడ మనసులో మారు చెప్పింది బాబు గారికి రెస్ట్ అవసరం ఆయనకి రెస్ట్ కావాలని ఆయన భార్య కోరింది మన ఇంటి నారీ బిడ్డ బోనమ్మ ఆయన్ని గౌరవించాల్సిన అవసరం అందరి మీద ఉందా లేదా మన బాబు గారికి రెస్ట్ ఇవ్వాలి వద్దా ఇంటి ఆర్ఆర్ అమ్మాయి భువనేశ్వర్ గారు అడిగింది నా భర్తకి రెస్ట్ ఇవ్వండి ఆయనకి రెస్ట్ అవసరం అని చెప్పి కాబట్టి మనం తప్పకుండా ఇంటి నాగార మీద ఉన్నటువంటి గౌరవంతో ఇంటి నాగార కూతురి మీద ఉన్నటువంటి గౌరవంతో ఆవిడ మనసులో మాట మనందరినీ కోరింది కాబట్టి బాబుగారికి ఈ ఎన్నికల్లో అందరూ కూడా ఐదు కోట్ల మంది జనం రెస్ట్ ఇద్దాం ఎన్టీఆర్ పిల్లలు బాబు గారికి రెస్ట్ కావాలని అడుగుతున్నారు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి బాబు గారికి రెస్ట్ కావాలని అడుగుతున్నాడు కాబట్టి మనకి ఉన్నటువంటి వ్యక్తులు మనమేమో రాజశేఖర రెడ్డి గారు బొంబేటుకు వెళ్తాం తెలుగుదేశం వాళ్ళు ఎన్టీఆర్ఆర్ బాంబేటికి వస్తారు ఇద్దరు అగ్ర నాయకుల పిల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు బోనమ్మ కూడా చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ కావాలని చెప్పి అడుగుతున్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించుకుని బాబు గారికి రెస్ట్కి పెడదామని చెప్పి ఆయన్ని రెస్ట్ రెస్ట్లో ఉండి ఆవిడికి అప్పచేదాం ఆయన్ని రెట్టి పరిస్థితులను రెండు వేల ఇరవై నాలుగులో ఎవడ ఎవడ ఎవరితో కలిసి వచ్చినా కూడా బాబు గారికి అయితే రెస్ట్ తప్పదు కాబట్టి ఇంత thank <laughs> you